Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. VCI ప్రధాన కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలు, జాతీయ జెండా ఆవిష్కరించిన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran. జిల్లాల్లో ఓబీటీఎస్ కార్యక్రమాలు, ఉత్సాహంగా పాల్గొంటున్న క్లబ్ కార్యవర్గ సభ్యులు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. V C I ప్రధాన కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలు, జాతీయ జెండా ఆవిష్కరించిన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran. నేడు రిపబ్లిక్ డే వాసవీయన్లకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అంతర్జాతీయ అధ్యక్షులు Vasavian diamond star K C G F R Ravichandran V C I ప్రధాన కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో international executive vice president Irukulla Ramakrishna, international secretary doctor H S Nagabhushana, I E C ఆఫీసర్లు V one zero two A, V one zero five A జిల్లా నేతలు, హైదరాబాద్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను గుర్తు చేసుకున్నారు. VASAVI CLUBS INTERNATIONAL కూడా సర్వసభ్యులు ఆమోదించిన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ పాలన సాగుతుందన్నారు. రెండు వేల క్లబ్బులు, ఎనభై వేల మంది సభ్యులు ఒకే బాటన నడుస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆర్ రవిచంద్రన్ వాసవియన్ల హర్షధ్వానాల మధ్య అన్నారు.
International executive vice president Irukulla Ramakrishna మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం VCI ప్రాంగణంలో మహాత్మా GANDHI, POTTI SREERAMULU, కేసీ గుప్తా విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఇంకా VCI క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ను అనుసరించి వాసవి క్లబ్స్ తమ తమ ప్రాంతాల్లో పాఠశాలలకు వెళ్లి జాతీయ జెండాను ఆవిష్కరించే కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులకు మిఠాయిలు పంచారు. జాతీయ నాయకుల విగ్రహాలు, చిత్రపటాలకు పూలదండలు వేశారు. ఆ దృశ్యాలు చూద్దాం.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
O B T S special. జిల్లాల్లో ఓబీటీఎస్ శిక్షణా కార్యక్రమాలు ఉత్సాహంగా పాల్గొంటున్న క్లబ్ కార్యవర్గ సభ్యులు. వివిధ జిల్లాల్లో VCI నిర్దేశం మేరకు ఓబీటీఎస్ శిక్షణా కార్యక్రమాలు కోలాహలంగా జరుగుతున్నాయి. ఆయా జిల్లాల గవర్నర్లు ప్రిసైడింగ్ ఆఫీసర్లుగా వ్యవహరించగా పైలట్ ఫ్యాకల్టీలు తమకు కేటాయించిన సబ్జెక్టులపై వాసవీయన్లకు విపులంగా వివరించారు. ఈ సందర్భంగా కేసీజీఎఫ్ విరాళాలు కూడా సమకూరడం విశేషం. ఆయా జిల్లాల్లో జరిగిన ఓబీటీఎస్ శిక్షణా కార్యక్రమాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V one zero one A V one zero one A జిల్లా office bearers training seminar O B T S హనుమకొండలోని శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా పైలట్ ఫ్యాకల్టీ వంకదార వాసుదేవరావు హాజరు కాగా ప్రిసైడింగ్ ఆఫీసర్గా గవర్నర్ GAMPA సాంబమూర్తి వ్యవహరించడం జరిగింది. అతిథులను వేదికపైకి ఆహ్వానించిన అనంతరం జ్యోతి ప్రజ్వలన ప్రతిజ్ఞతో కార్యక్రమం ప్రారంభమైంది. పైలట్ ఫ్యాకల్టీ వంకదార వాసుదేవరావు ఈ సంవత్సరం ప్రోగ్రాం థీమ్లను వివరించగా గవర్నర్ ఈ నెలలో చేపట్టిన కార్యక్రమాలు, వివిధ క్లబ్బులు పంపిన రుసుములు, ఫార్మాట్ల వివరాలు తెలియజేశారు.
ఐఈసీ ఆఫీసర్లు ఆర్సీలు M Sampath, V Rajesh, P Gaurishankar, P Kishore, C H Nagaraju, A Nageswararao, V Bhadraiah cabinet team పాల్గొన్నారు. కార్యక్రమంలో వివిధ పైలట్ ఫ్యాకల్టీలు తమకు కేటాయించిన సబ్జెక్టులను కూలంకషంగా వివరించారు. V two one six A V two one six A జిల్లా ఓబీటీఎస్ ట్రైనింగ్ కార్యక్రమం వైఎంవిఏఎస్విఆర్ మెమోరియల్ హాల్లో కోలాహలంగా జరిగింది. గవర్నర్ why Narasimha Rao అధ్యక్షత వహించగా కార్యక్రమాన్ని ఉదయం పది గంటలకు ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పైలట్ ఫ్యాకల్టీ శ్రీనివాస్ హాజరయ్యారు. అతిథులను వేదికపైకి ఆహ్వానించి జ్యోతి ప్రజ్వలన అనంతరం ప్రతిజ్ఞ చేసి అజెండా ప్రకారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గవర్నర్ ఈ నెలలో చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. ఇప్పటి వరకు రెండు వందల కేసీజీఎఫ్లు, పదకొండు కొత్త క్లబ్బులు, పదిహేను వందల మంది సభ్యులు సభ్యత్వ రుసుమును చెల్లించినట్లు గవర్నర్ వివరించారు. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది క్లబ్బులు తమ సభ్యత్వ రుసుముతో పాటు one zero one zero one double zero six ఫార్మెట్లను పంపినట్లు తెలిపారు. ఈ సందర్భంగా పైలట్ ఫ్యాకల్టీ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ సంవత్సరం థీమ్ మరియు ప్రోగ్రాంలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఫ్యాకల్టీలుగా డాక్టర్ సిఎస్ కుమార్, హుడా త్రినాథరావు, శేషగిరిరావు, శ్రీనాథు శ్రీను, ద్రోణ ట్రైనర్ గుడిమెట్ల సత్యనారాయణ వారికి కేటాయించిన సబ్జెక్టులను వివరించారు. సూపర్ స్టార్ స్టార్ క్లబ్బుల వివరాలు వాసవీయన్లకు తెలియజేశారు. V two zero five A V two zero five A జిల్లా ఓబీటీఎస్ ట్రైనింగ్ ఒంగోలులోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో వైభవంగా జరిగింది. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాష్ పైలట్ ఫ్యాకల్టీగా పాల్గొనగా జిల్లా గవర్నర్ పేర్ల వెంకట సత్యనారాయణ ప్రిసైడింగ్ ఆఫీసర్గా వ్యవహరించారు. కో ఫ్యాకల్టీగా మార్కాపురం నుంచి వచ్చినటువంటి నారాయణం తులసి స్వప్న వ్యవహరించారు. జిల్లాలోని నలభై క్లబ్బులకు చెందిన పిఎస్టీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐఈసీ ఆఫీసర్లు కొణిజేటి సురేష్, కనమర్లపూడి హరిప్రసాద్, గార్లపాటి బ్రహ్మానందం, కునాల సుదర్శనం, విబివి సత్యనారాయణ, ఊటుకూరి ఉమా అన్నపూర్ణ పలు అంశాలపై శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా పిఎస్టీలు యాభైకి పైగా కేసీజీఎఫ్లను ఇచ్చారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
V C I వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.